స్టడీస్ అయిపోయాయి, నెక్స్ట్ నేను ఇది అవ్వాలి అని అనుకుంటారు కదా, స్పెసిఫిక్గా ఏం ప్రొఫెషన్ అనుకున్నారు?
అవును. అంటే క్యాంపస్లో జాబ్ కొట్టాలని అయితే ఉంటుండే, స్పెసిఫిక్గా ఏం అనుకోలే. క్యాంపస్కి సెలక్షన్స్కి వస్తారు కదా, హెచ్డిఎఫ్సి కంపెనీ అని, హెచ్ఎస్బిసి అని, లేదా హుండాయ్ అని, వీళ్ళందరూ వస్తుండ్రి.
హ్మ్.
ఇక టీసీఎస్, ఇన్ఫోసిస్, ఒక దాంట్లో జాబ్ అయితే కొట్టాలి, ప్రూవ్ చేసుకోవాలని ఉంటుండే.
హ్మ్.
నేనేమనుకుంటుంటే అంటే మా క్లాస్లో అందరికీ నాకు తెలుసు నేను బాగా మాట్లాడతా, ఇంగ్లీష్ కూడా వచ్చు, అంత మంచిగా మాట్లాడతాడని, ఇక ఎట్లయినా జాబ్ వస్తుంది అనుకున్నా.
హ్మ్.
కానీ క్లాస్లో మాట్లాడడం వేరు, వాళ్ళు స్టేజ్ ఎక్కి మాట్లాడడం అన్నప్పుడు గ్రూప్ డిస్కషన్స్, ఇంటర్వ్యూస్ అంత తడబడుతుంటే, ఇట్లా చెమటలు పడుతుండే, ఏం అర్థం కాకుండే. వాళ్ళు అంటుండ్రి మీరు ఇంకా ప్రిపేర్ కావాలి, మీకు సెట్ కాదు, మీకు జాబ్ ఇవ్వలేము అని అట్లా ఫైవ్ సిక్స్ కంపెనీస్ రిజెక్ట్ చేసేసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అనుకున్నా మనకే టాలెంట్ ఉంటుంది అనుకుంటాము, మనకన్నా టాలెంటెడ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, చాలా కష్టం ఈ పోటీ ప్రపంచంలో జాబ్ కొట్టడం అన్నది.
ఆ!
కానీ ఆ ఎక్స్పీరియన్స్ వల్ల గూగుల్లో జాబ్ వచ్చింది.
హ్మ్.
వచ్చి కానీ చిన్న జాబే అది, చాలా చిన్న జాబ్. గూగుల్ మ్యాప్స్ అని ఉంటుంది.
హ్మ్.
సో దాంట్లో టెన్ థౌసండ్ శాలరీ. గూగుల్ అంటానే అందరూ లక్షలు లక్షలు అది ఇది అనుకుంటారు, చాలా చిన్న జాబ్ అది.
హ్మ్.
తర్వాత వాళ్ళ శాలరీ కూడా కొంచెం పెంచిండ్రు, అంత అయింది. కానీ ఆ చిన్న జాబ్లో జాయిన్ కావద్దు అని కొందరు, జాయిన్గా గూగుల్లో ఫ్యూచర్ ఉంటుంది అని కొందరు అన్నారు. నేనైతే జాయిన్ అయిపోయినా, మా పేరెంట్స్ కూడా హ్యాపీ ఉన్నారు, గూగుల్లో జాబ్ అంటే మంచినే కదా అని.
హ్మ్.
కొన్ని రోజుల తర్వాత కంప్యూటర్ ముందు ఏం పని చేస్తాము అని రిజైన్ చేసిన.
హ్మ్.
చేసి మళ్ళీ కొన్ని రోజులు ఖాళీ ఉన్నా.
హ్మ్.
తర్వాత మా అన్న ఆల్రెడీ ప్రొఫెషన్లు ఉండే, యాప్టిట్యూడ్ అని టీచ్ చేస్తాం కాలేజెస్లో, సిబిఐటి, జేఎన్టీ ఇక్కడ.
హుహు.
ఆ ప్రొఫెషన్స్లో ఆ ప్రొఫెషన్లో కంటిన్యూ అవుతున్నాడు అని నేను కూడా వెనకాల పోతుంటే అందరూ మీ తమ్ముని ఎందుకు పిలుచుకొస్తున్నావు ఏడికి పోయినా అని అంటుండ్రి.
ఆ!
లేదు మా వాడు ఖాళీగా ఉన్నాడు ఇప్పుడు వస్తాడు, నా మా వాడు నాతోనే ఉంటాడు, మీకు ఏమైనా ప్రాబ్లం అయితే నేను కూడా వెళ్ళిపోతా కానీ మా తమ్ముడు అయితే నాతోనే ఉంటాడు అన్న టైప్లో తీసుకుపోతుండే.
హ్మ్.
పోతుంటే నేను అందరితో అబ్జర్వ్ చేస్తుంటే సార్లు వాళ్ళు చెప్తుండ్రి, పిల్లలు జస్ట్ మా అన్న క్లాసు ఇంకొక ఇంగ్లీష్ సార్ ఉంటుండే శ్రీకాంత్ శ్రీరామ్ అని, ఆయన క్లాస్ కొంచెం ఎంజాయ్ చేస్తుండ్రి.
హ్మ్.
అరే వీళ్ళిద్దరే మంచి చెప్తుండ్రు, వేరే వాళ్ళకి చెప్పనికనే వస్తలేదు, ఇంత నాశనం చేస్తుండ్రు పిల్లల బతుకు, వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు లెక్చరర్స్గా సెట్ గారు, నేను చెప్పినా ఇంకా మంచి చెప్తా కదా, వీళ్ళు ఎందుకు ఇట్లా అని బాధ అవుతుండే, చెప్పబుద్ధి అవుతుండే స్టేజ్ ఎక్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంకా నాది అప్పటికి నాకు వాళ్ళు ఏమి అవకాశం ఇయ్యలే.
హ్మ్.
జస్ట్ నేను మైక్ అరేంజ్ చేస్తుంటే, బోర్డ్ అరేంజ్ చేస్తుంటే, మార్కర్స్ పెడుతుంటే వేరే సార్ల కోసం వాళ్ళ కోసం, ఒక ఆఫీస్ బాయ్ రోల్ ఉంటే నేను.
హ్మ్.
తర్వాత మా అన్న నేను కలిసి మనమే సెపరేట్గా ఒక కాలేజ్ని అప్రోచ్ అయిదాం, ఛాన్స్ ఇస్తారేమో చూద్దామని భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజ్ అప్రోచ్ అయినాం.
హ్మ్.
ఆమె రామలక్ష్మి అని మా దూరం చుట్టం అవుతుంది ఆమె, అట్లే కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉంది ఆమెకు.
హుహు. హ్మ్.
ఆమె ప్లేస్మెంట్ ఆఫీసర్ని పిలిచి ఈ పిల్లలు ఇద్దరిలో చాలా ఫైర్ ఉంది, అవకాశం ఇవ్వండి అని చెప్పింది.
హ్మ్.
మేము పోయినాము ఉమెన్స్ కాలేజ్, అది మా అన్నకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. నాకు ఫస్ట్ టైం కొంచెం టెన్షన్ అయింది, ఫస్ట్ రెండు మూడు క్లాసులు మంచిగా చెప్పాలి, కానీ తర్వాత మస్తు మైండ్ బ్లోయింగ్ వచ్చినాయి క్లాసెస్. అది ఆ ప్రొఫెషన్లో కంటిన్యూ అయినా.
హ్మ్.
తర్వాత ఏమనిపించిందంటే ఇంకేదో అచీవ్ చేయాలి, ఇది కాదు సినిమా ఇండస్ట్రీకి పోవాలి, అక్కడ కథలు చెప్పాలి, అక్కడ సెలబ్రిటీ కావాలి, సినిమానే కరెక్ట్ మనకు అని సినిమాల చుట్టూ తిరిగినాం ఇద్దరం కలిసి.
హ్మ్.
దాంట్లో ఫెయిల్ అయినాం, ఎవరు అవకాశం ఇవ్వలే అని మళ్ళీ ఈ ప్రొఫెషనే కంటిన్యూ చేసినాం. తర్వాత ఒకరోజు నేను సోలోగా తిరిగిన, దిల్ రాజు గారిని కలిసిన, అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చిండు శ్రీనివాస కళ్యాణం అని.
హ్మ్. హ్మ్.
అది నాకు బిగ్గెస్ట్ డే అనిపిస్తుంది నా లైఫ్లో. దిల్ రాజు సారు ఇట్లనే కూర్చున్నాడు ఇంట్లో, నేను డోర్ దగ్గర పోయి ఇట్లా జస్ట్ డోర్ నాక్ చేసి లోపల పోతుంటే కొంచెం షాక్ అయింది, ఈడు దొంగనా, ఈడెవడు, బుక్కులు ఉన్నాయి చేతిలో, ఒక సేల్స్ మ్యానా, కానీ ఏం అంటలేడు. ఎందుకంటే సార్ కొంచెం రుబాబుగా మస్తు కాన్ఫిడెంట్ ఉంటాడు కదా, ఏ ఎవరు నువ్వు అటు వెళ్ళిపో ఏం అంటలేడు.
ఆ! హ్మ్.
ఏంది ఏంది అంటే ఇట్లా బుక్ రాసిన సార్, గూగుల్లో వర్క్ చేసిన, నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ ఏంటి, మీకు చాలా మంది తెలుసు కదా డైరెక్టర్స్, ఎవరి దగ్గర నన్ను పెట్టేసేయండి, హిట్ డైరెక్టర్ అయినా సరే ఫ్లాప్ డైరెక్టర్ అయినా సరే అంటే, ఏంది కరెక్ట్ విషయం చెప్పు అంటే బుక్ చూడండి సార్ అని బుక్ ఇచ్చి ఒక కొటేషన్ చెప్తున్నా స్టూడెంట్స్కి చెప్పినట్టు, ఉన్నోడు అంటే డబ్బున్నోడు కాదు, మనుషులు అంటే మంచి మనసున్నోడు, మంచిని మంచిగా చూస్తున్నాడు అని పెద్ద కొటేషన్ ఉంటుంది.
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అది చెప్తే బాగానే ఉంది, నేను బుక్ అంతా చదివి నీకు కాల్ చేస్తా అని అన్నాడు. మీరు నాకు కాల్ చేయడం నాకు వెయిట్ చేయలేను సార్, మీ నంబర్ ఇవ్వండి, నేనే ఒకసారి మీకు రిమైండ్ చేస్తా అంటే నాకు అట్లా నంబర్ ఇయ్య అన్నాడు.
హ్మ్. హ్మ్.
ప్లీజ్ సార్ నేను డైలీ కాల్ చేయను, రోజుకి ఒకసారి అంతే అని అందమని వస్తుంది మాట, ఎందుకంటే సినిమాలు ఇన్ఫ్లుయెన్స్, దాంట్లో మల్లీశ్వరిలో డైలాగ్ ఉంటుంది కదా కత్రినా కైఫ్తోని, నేను డైలీ కాల్ చేయనండి అని ఒక డైలాగ్ ఉంటుంది, సేమ్ డైలాగ్ రిపీట్ చేద్దాం అనిపిస్తుంది, కానీ ఆడ అది సిచ్యువేషన్ అది కాదు అని నేను లెస్ అని డిస్టర్బ్ చేయను, నంబర్ ఇవ్వండి అంటే లాస్ట్లో త్రిపుల్ వన్ ఉంటుంది సార్ అది నంబరు, ఇచ్చిండు, సేవ్ చేసి పెట్టుకున్నా.
ఆ! <laughs> ఆ! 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 హ్మ్. <laughs> ఆ! ఆ! హ్మ్.
మళ్ళీ ఆఫీస్కి ఒక రోజు సంక్రాంతి తర్వాత రమ్మన్నాడు.
హ్మ్.
పోతాడు, వాచ్మెన్ అలో చేస్తలేడు, నేను ఎందుకు రమ్మంటాడు, నువ్వు చెప్పినా కదా ఒకసారి వెళ్ళిపో ఇక్కడ నుంచి అంటున్నాడు.
హ్మ్.
అంటే ముందు వెళ్ళిపోమన్నాడు అనమాట నన్ను రెండు మూడు సార్లు.
ఆ! ఓకే.
అట్లా కాదు సారే రమ్మన్నాడు అని నేను సార్కే మెసేజ్ పెట్టిన, ఇట్లా బయట వెయిట్ చేస్తున్నా సార్ అంటే పైకి రా అని పైకి పిలిచి శ్రీనివాసం కళ్యాణం అని ఒక మూవీ, అంతకుముందు శతమానం భవతి మూవీ తీసిన సతీష్ వేగేశ్న గారి దగ్గరికి తీసుకుపోయి పరిచయం చేసిండు, ఆ మూవీకి ఛాన్స్ ఇచ్చిండ్రు.
ఆ! ఆ! హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అది నాకు ఆఫీస్లో మంచిగా అనిపిస్తుండే, ఈడ అమలాపురంలో షూట్ ఉండే, ఆడ కష్టం అనిపించింది ఆ ఎండలో తిరగడం, ఒక బ్యాగ్ వేసుకొని ఆ షూట్, నితిన్ ఉంటుండే హీరో నితిన్, రాశి ఖన్నా అందరు ఉంటుండ్రి, కానీ నాకు అది సెట్ కాదు అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
I don't belong here, నేను అచీవ్ చేయాల్సింది ఇంకేదో ఉంది, ఇటు నుంచి వెళ్ళిపోవాలి తొందరగా అని డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి చెప్పి వచ్చేసిన.
హ్మ్. హ్మ్.